ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా తర్వాత ఆ బాధ్యతలు స్వీకరించే నేత ఎవరు అన్న చర్చ ఉత్కంఠకు దారితీస్తోంది. పార్లమెంటు ఉభయ సభల్లో ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మెజారిటీ ఉండడంతో కాబోయే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బీజేపీ నేతను ఎంపిక చేయొచ్చని ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్తో పాటు బీహార్కు చెందిన పలువురు నేతల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఇక ఇదే సమయంలో బీజేపీ జాతీయ అధ్యక్ష పదవిని కూడా త్వరలో భర్తీ చేయనుండడం, బీజేపీ అధ్యక్ష పదవిని మహిళకు కేటాయించొచ్చన్న ఊహాగానాలతో ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఉన్న సామాజిక సమీకరణల దృష్ట్యా ఉపరాష్ట్రపతిగా బీసీ నేతను ఎంపిక చేయొచ్చనే ప్రచారం జరుగుతోంది. అది దక్షిణాది ప్రాంతానికి చెందిన బీసీలకు అవకాశం ఇవ్వాలని సంఘ్ పరివార్ ప్రతిపాదిస్తోందని అంటున్నారు. రాజీనామా చేసిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఓబీసీ వర్గానికి చెందినవారు. అదేవిధంగా రాష్ట్రపతిగా ఆదివాసీ బిడ్డ ద్రౌపది ముర్ము ఉన్నారు. అదేవిధంగా బీజేపీ అధికారంలోకి వచ్చాక ఒక ఎస్సీ, ఒక ఎస్టీని రాష్ట్రపతి చేసింది. ఉపరాష్ట్రపతి పదవిని గతంలో ఒకసారి అగ్రవర్ణాలకు కేటాయించగా రెండోసారి బీసీ వర్గానికి చెందిన జగదీప్ ధన్ఖడ్కు కేటాయించారు. ఈ పరిస్థితుల్లోనే బీసీ రాజీనామా చేసిన ఉపరాష్ట్రపతి పదవిని మళ్లీ అదే వర్గానికి కేటాయించడం సముచితమంటూ బీజేపీలో అంతర్గతంగా చర్చ జరుగుతోందట. ఇక ఉపరాష్ట్రపతి అంటే 5 ఏళ్ల తర్వాత రాజకీయ విరామం తీసుకోవాల్సిందేనన్న భావనతో కేంద్రంలో కీలకంగా వ్యవహరిస్తున్న మంత్రులు వెనక్కి తగ్గుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. గతంలో కూడా కేంద్ర మంత్రివర్గంలో చక్రం తిప్పిన వెంకయ్య నాయుడును ఉపరాష్ట్రపతిని చేశారు. 5 ఏళ్ల పదవీ కాలం తర్వాత ఆయన్ను రాష్ట్రపతిగా ప్రమోట్ చేయలేదు. దీంతో ఆయన రాజకీయంగా విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చిందని గుర్తు చేస్తున్నారు. ఈ కారణంతోనే జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ వంటి వారు ఉపరాష్ట్రపతి పదవిపై సుముఖత వ్యక్తం చేయడం లేదని అంటున్నారు. దీంతో ఉపరాష్ట్రపతి పదవికి తగిన బీసీ నాయకుడి ఎంపిక కోసం బీజేపీ పెద్దలు జల్లెడ పడుతున్నట్టు చెబుతున్నారు. దక్షిణాదికి చెందిన బీసీ నేతను ఎంపిక చేయాలని భావిస్తుండటంతో హర్యానా మాజీ governor దత్తాత్రేయ పేరు తెరపైకొచ్చింది. ఆయన governor పదవి గత నెలలోనే ముగిసింది. ఆయన స్థానంలో బీజేపీ అషిమ్ కుమార్ ఘోష్ను నియమించింది. దీంతో ప్రస్తుతం దత్తాత్రేయ ఏ పదవి లేకుండా ఖాళీగా ఉన్నారు. దత్తాత్రేయను ఉపరాష్ట్రపతి చేస్తే ఏకగ్రీవం అయ్యేలా సహకరిస్తామని ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రకటించారు. దీంతో దత్తాత్రేయ పేరు ప్రముఖంగా చర్చకొస్తోంది. అన్ని పార్టీలతో సత్సంబంధాలున్న దత్తాత్రేయకు సౌమ్యుడిగా గుర్తింపుంది. అదే సమయంలో గవర్నర్గా, కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఆయనకు కలిసొస్తుందని అంటున్నారు. అంతేకాకుండా బీజేపీ సంఘ్తో దత్తాత్రేయకు చాలా కాలంగా అనుబంధం ఉంది. ఈ పరిస్థితుల్లోనే ఉపరాష్ట్రపతి పదవికి దత్తాత్రేయ తగినవారు అన్న ప్రచారం జరుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.